Audio Jungle. Audio Jungle.
కుక్కలు, వీధి కుక్కలు పెద్ద ఎత్తున పెరిగిపోయిన సంఖ్య. మున్సిపాలిటీలు కానీ లోకల్ బాడీస్ కానీ అమలా హైకోర్టు అంటూ అశ్రద్ధ చేసి బర్త్ కంట్రోల్ చేయడం, ఏదో కొన్ని దొరికినంత వరకు చేయడం తప్ప వాటి సంఖ్య పెంచడానికే పనికి వచ్చింది. అమలా హైకోర్టు అంటూ మాత్రం తప్పించుకునే వాతావరణమే కనిపించింది. ఇది చివరికి ఎంత దూరం వచ్చిందంటే సుప్రీంకోర్టు ఇంటర్ఫీర్ అవ్వాలన్న పరిస్థితి వచ్చేసింది. మొన్న ఆగస్టు 21 అందరి అన్ని రాష్ట్రాలకి సమాచారం పంపింది, అన్ని కుక్కలకి మీరు బర్త్ కంట్రోల్ ఆపరేషన్ చేసేసేయాలి అని చెప్పని. మొన్న తర్వాత చూస్తే ఒక దాని రిపోర్ట్ పంపమంటే తమిళనాడును, వెస్ట్ బెంగాల్, తమిళనాడు తప్ప ఇంకెవరు పంపల. దాంతో సుప్రీంకోర్టు ఆగ్రహించి అన్ని రాష్ట్రాల చీఫ్ సెక్రటరీలు అందరినీ సుప్రీంకోర్టు ముందు హాజరు కమ్మని చెప్పింది. మొన్న 3వ తారీఖు అందరు వెళ్ళి హాజరయ్యారు. వీళ్ళందరూ చెప్పింది విన్న తర్వాత 7వ తారీఖు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఎక్కడ పబ్లిక్ ప్లేస్ ఎక్కడా కూడా నీ కుక్క కనిపించకూడదు, ఈ జాగ్రత్త తీసుకోండి, వారం వారం మీరు చెక్ చేయండి, ఈ 8 వారాలు మీకు టైం ఇస్తున్నాము, మీ 8 వారాలతో మాకు రిపోర్ట్ ఇవ్వండి, మళ్ళీ మేము జనవరి 13 మీకు మళ్ళీ రిపోర్ట్ మేము మా తీర్పు చెబుతామని చెప్పి చెప్పారు. ఇంత పరిస్థితి తీసుకొచ్చారు. ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. రాత్రిపూట 8 తర్వాత తిరగడం కష్టంగా ఉంది. పిల్లలు నానా లాక్కెళ్ళి చంపుతున్నాయి. పెద్దలు కూడా టూ వీలర్స్ ఎమ్మడి కూడా పడుతున్నాయి, పోయి పడి చచ్చిపోతున్నారు. మన విజయవాడలోనే 7-8 మంది చచ్చిపోయారు ఈ సంవత్సరంలోనే. ఒక ఎంపీ చెప్పాడు 269 మంది చచ్చిపోయారట ఒక్క సంవత్సరంలో వాళ్ళ నియోజకవర్గంలో కుక్కలు కరిచి. ఇంత పరిస్థితి ఉంటే లోక్సభలోనే మెయింటైన్ చేసి చెప్పాడు ఎంపీ గారు. ఇట్లాంటి దురవస్థ తీసుకొచ్చారంటే పాలకులు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు అందరూ కలిసి ఏమిటి ఉపయోగం? ప్రజలు నానా ఇబ్బందులు పెట్టి. కనుక ఇప్పుడైనా సుప్రీంకోర్టు చెప్పినట్టు వెంటనే ఆ యాక్షన్ తీసుకొని ఊరి బయట ఒక ఎకరం ఎంత పొలం తీసుకొని అక్కడ పెట్టుకొని మీరు మెయింటైన్ చేసుకోండి, వాటిని ప్రజలకు ఇబ్బంది రాకుండా చూడండి. సుప్రీంకోర్టు చెప్పినట్టు వినమని మేము కోరుతున్నాం. పౌర సంక్షేమ సంఘం కార్యదర్శి.